Hi friends, welcome to my channel. నా ఛానల్ చూస్తున్న అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లేశ్వరరావు. ఈరోజు మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అది నాకు బాగా నచ్చి చెప్తున్నా. ఏ మనిషిని, ఏ వ్యక్తిని కూడా మనం తక్కువగా చూడకూడదు, చులకనగా చూడకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదు. ఈ ఒక్క విషయం గురించి ఒక మంచి కథ చెప్దాం అనుకుంటున్నాను. ఆ కథ ఏంటి అంటే, ఒక 10 మంది కలిసి ఒక బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నారు. బస్సులో ప్రయాణం చేస్తూ 10 మంది అంటే 10 మంది కాదు, బస్సు నిండా జనాలు ఉన్నారు. వర్షం బాగా పడుతుంది. ఆ బస్సు అలా వెళ్తూ ఉంది. చాలా దూరం వెళ్తూ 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 ఉంటే ఒక పెద్ద మర్రి చెట్టు లాంటిది ఒకటి కనపడింది. ఆ మర్రి చెట్టు దగ్గర ఒక వ్యక్తి ఆగున్నాడు. ఒక వ్యక్తి ఆగుంటే ఆ వ్యక్తి తడిసిపోతున్నాడు. తడిసిపోతుంటే ఆ వ్యక్తిని ఆ బస్సు ఆపారు. బస్సు ఆపినప్పుడు సరే అనేసి ఆ వ్యక్తి బస్సు ఎక్కాడు. ఎక్కి లోపలికి వెళ్ళంగానే బస్సు కదలటం స్టార్ట్ అయింది. అలా కొంచెం ముందుకెళ్ళంగానే పెద్ద ఉరుమొచ్చింది. ఉరుమొచ్చి ఒక మెరుపు పడి ఆ బస్సు మీద పడబోయి తప్పించుకొని కొంచెం పక్కకు పడినట్టు అనిపించింది అనమాట అందులో ఉన్న వాళ్ళందరికీ. ఒక్కసారిగా అందరి గుండె జల్లుమంది అయింది. ఆ తర్వాత సర్లే అనేసి అందరూ మళ్ళీ కోలుకొని నెమ్మదిగా మళ్ళీ డ్రైవరు బస్సు నడపడం మొదలుపెట్టి ముందుకెళ్తూ వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు మళ్ళీ సడన్గా పెద్ద ఉరుము మెరుపులతో కూడిన ఒక పిడుగు లాంటిది మళ్ళీ పడింది. ఇంకోసారి పడింది. పెద్ద వాన పడుతుంది కదా, మళ్ళీ పిడుగు పడింది. ఆ పిడుగు కూడా మళ్ళీ బస్సు పక్కనే పడిందా అన్నట్టుగానే పడింది. సరే అనేసి ఈసారి బస్సు డ్రైవర్ కొంచెం భయపడ్డాడు. భయపడి ఇంకెళ్తూ ఉన్నాడు. ఈలోపు బస్సులో వాళ్ళు కూడా చాలామంది భయపడుతూ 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 ఉన్నారు. అంతలోకి అందరికీ కలిసి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏంటి అంటే, ఇప్పటిదాకా బస్సులో వెళ్తున్నంతసేపు ఏమైనా ప్రమాదం జరగలేదు. సడన్గా ఇప్పుడు ఒక కొత్త వ్యక్తిని మధ్యలో ఎక్కించుకున్నాము. ఆ ఎక్కించుకోవడం వల్ల అతను చావబోయే పొజిషన్లో ఉన్నాడేమో, అందుకని అతనితో పాటు మనం కూడా ప్రయాణం చేస్తే ఆ పిడుగేదో మన మీద కూడా పడి మనం కూడా చచ్చిపోతాం అనేసి అందరికీ ఒకే రకంగా ఒకేసారి ఆలోచన వచ్చింది. ఎందుకంటే మనం మనుషులం కదా, ఏ ఆలోచన ఎలా వస్తుంది? సడన్గా ఒక కొత్త వ్యక్తి మన లైఫ్లోకి ఎంట్రీ అవ్వగానే ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ ప్రాబ్లం ఆ వ్యక్తి వల్ల మాత్రమే వచ్చిందేమో అనేసి మనం అనుకుంటాం. అందుకని అలా బస్సులో వాళ్ళు కూడా అలాగే అనుకుంటూ మొదలుపెట్టారు. అలా అనుకోని మొదలుపెట్టిన తర్వాత సర్లే అనేసి ఒకళ్ళకొకళ్ళు చెప్పుకోకుండా ఎవరి మనసులో వాళ్ళు అలాగే దాచిపెట్టుకున్నారు. అలా సరేలే అనేసి మళ్ళీ రెండోసారి పిడుగు పడిన తర్వాత కూడా బస్సు డ్రైవర్ కోలుకొని ఓకేలే సర్లే అనేసి ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళిన తర్వాత సడన్‌గా ఏమైంది? మళ్ళీ పిడుగు పడింది. మళ్ళీ పిడుగు పడేసి ఈసారి వీళ్ళందరూ కలిసి కన్ఫర్మ్ అయిపోయారు. ఏమని? ఆ బస్సు మీద ఖచ్చితంగా పిడుగు పడుతుంది. అది కూడా ఈ వ్యక్తి ఎక్కడం వల్ల మాత్రమే పడబోతుంది అని వీళ్ళందరూ అనుకున్నారు. అనుకోగానే అప్పుడు వాళ్ళందరికీ ఏమనుకున్నారంటే, ఇంకొద్దు ఈ అబ్బాయిని దించేద్దాం అనేసి అనుకున్నారు. అందులో ఒక వ్యక్తి ఇతను వల్లే మనకి పడుతుందని మనం అలా అనుకోకూడదు అనేసి అనేసరికి, సర్లే అయితే ఓ పని చేద్దాం, ఓ పెద్ద మర్రి చెట్టు దగ్గర ఆపండి బస్సు. ఎందుకంటే పిడుగులు ఎప్పుడు కూడా చెట్టు పెద్దగా ఉన్న వాటి మీద పడతాయి కదా, అందుకని ఒక చెట్టు దగ్గర ఆపండి, బస్సు ఆపండి అని. సర్లే అనేసి ఎందుకు అని అడిగితే, ఒక్కొక్కళ్ళు ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి పట్టుకొని వెనక్కి వస్తే ఎవరైతే చనిపోవాలని రాసి పెట్టుందో ఆ వ్యక్తి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు పిడుగు పడుతుంది, చనిపోతాడు, అయిపోతుంది, మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు అనేసి అనుకున్నారు. సరేలే అనేసి బస్సులో వాళ్ళందరూ కలిసి ఒక్కొక్కళ్ళు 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 ఒక్కొక్కరుగా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నుంచోపోయారు. నుంచోపోతే ఎవరి మీద బస్ పడలేదు. ఆ వ్యక్తి కూడా ఎక్కడున్నాడంటే ఆ మర్రి చెట్టు పక్కనే ఉన్నాడు. పక్కనే ఉండి ఉన్నాడు. అతను అనుకోకుండా పక్కనే ఉన్నాడు. వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళారు. పిడుగులు పడుతున్నట్టు అనిపించింది, కానీ ఒక్క పిడుగు కూడా పడలేదు, ఏమీ కాలే. సర్లే అనేసి ఇప్పుడు వాళ్ళందరూ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఏమని? ఈ వ్యక్తిని కూడా మర్రి చెట్టు దగ్గరికి ఒంటరిగా పంపిద్దాం అనేసి అనుకున్నారు. సరే అనేసి ఒంటరిగా తీసుకెళ్ళి అక్కడ నుంచో పెడదాం అనుకున్నారు. అప్పుడు అందరికీ ఒక ఆలోచన వచ్చింది ఏంటంటే, ఆల్రెడీ మనం అందరం కలిసి వెళ్ళి నుంచొని ఉన్నాము, చూసుకున్నాము, పర్లేదు అంటే మనం అందరం కలిసి అదృష్టవంతులము. ఆ వ్యక్తి ఒక్కడే కాదు, ఆ ఒక్క వ్యక్తికి మాత్రం వెళ్ళలేదు కాబట్టి ఆడి వల్ల అయిందిలే కన్ఫామ్లే అని పంపించేసేయండి, ఆ అబ్బాయిని ఎక్కించుకోవద్దు అనేసి కన్ఫర్మ్ చేసుకొని పక్కకి వెళ్ళిపోయారు అందరూ కలిసి. బస్సు అలా ముందుకు వెళ్తూ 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 ఉంది. వెళ్తూ వెళ్తూ ఉంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ బస్సు మీద నిజంగా ఒక పెద్ద పిడుగు పడింది. పిడుగుపడి ఆ బస్సులో వాళ్ళు అందరూ డ్రైవర్తో సహా అందరూ చనిపోయారు. యాక్చువల్గా ఆ బస్సులో ఆ వ్యక్తి ఉన్నంతసేపు పిడుగు పడలా. ఎందుకు? ఆ పిడుగు పక్కకు పడింది, ఇటు పడింది, అటు పడింది తప్పించి ఆ బస్సు మీద పడలేదు. ఎందుకు? ఆ వ్యక్తి ఒక్కడే ఆ బస్సులో బతకాల్సినోడు అనమాట. అందుకని ఆ ఒక్క వ్యక్తి వల్ల వీళ్ళందరూ అప్పటిదాకా బతికారు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఆ వ్యక్తే చనిపోతాడేమో అనేసి ఆ వ్యక్తిని దించేసి వీళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. అలాగే మన లైఫ్లో అందరూ అని కాదు, ఏదో కనీసం ఒకళ్ళిద్దరన్నా సరే మన లైఫ్లో మంచిగా ఉపయోగపడతారు. మనం అలా అనుకోకూడదు. చెడు ఏ వ్యక్తిని కూడా మనం చులకనగా చూసుకోకుండా, ఒకవేళ మనకు నచ్చకపోతే లీవ్ it, అంతేగాని కొత్త వ్యక్తులు మన లైఫ్లో వచ్చారు అంటే మన లైఫ్లో ఏదో ఒక చేంజ్ రాబోతుంది అన్నదానికి అది it is good or bad అయితే I don't know. వస్తుంది, ఖచ్చితంగా చేంజ్ అయితే వస్తుంది. కొత్త వ్యక్తులు వచ్చేటప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే వాళ్ళకి మనం కొత్త కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.